ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు గల జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, మేషరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. మేషరాశి యందు అశ్వని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము 1వ పాదము కలిపి మేషరాశి అవుతుంది. పరమేశ్వరుడు మేషరాశి యందు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఈ రోజు నుంచే ప్రారంభమైంది అని చెప్పాలి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి గురు భగవానుడి యొక్క అనుగ్రహం, గురుడు ఈ రోజు నుంచి భాగ్యదృష్టి, తృతీయమందు రవి, రాహువు, రాజ్యమందు శనైశ్వరుడు, భాగ్యమందు గురుడు. అదృష్టం అంటే ఇంత ఇంత బాగా ఉంటుందా, ఇంత యోగదాయకంగా ఉంటుందా? గతంలో మీరు నన్ను ఏదో సహాయం అడిగారు కదా, నేను ఇప్పుడు చేయగలుగుతాను, మీకు అవసరమైతే తీసుకోండి అని మిమ్మల్ని ఎదురు వచ్చి ఎదురు పిలిచి మీకు అన్ని పనులు కూడా అంత విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందున 1 నుంచి 15వ తారీఖు వరకు అయితే అద్భుతమైనటువంటి రోజులని చెప్పాలి. సర్వత్ర దిగ్విజయమే. ఆ తర్వాత కొద్దిగా రవి చతుర్థ స్థానంలోకి మారినప్పటికీ అది ఇబ్బంది, అంత ఇబ్బంది కాదు. ఏది ఏమైనా ప్రధాన సాహసోపేతమైనటువంటి ఎటువంటి నిర్ణయాలు ఉన్నా సరే విజయపథంలో మీరు దూసుకు వెళ్ళొచ్చు. 1వ తారీఖు నుంచి గురు భగవానుడు యోగదాయకంగా ఉన్నారు. విద్యార్థులకు సంపూర్ణమైనటువంటి అనుభవం కనపడుతోంది. ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు కూడా మీకు చాలా యోగదాయకంగా వస్తాయి. వ్యవసాయదారులకి మీరు కళ్ళు మూసుకుని ఏ విత్తనం వేసినా సరే అది మీకు లాభించే విధంగానే కనపడుతోంది, అనుమానం లేదు. గురు భగవానుడి నవంబరు డిసెంబరు, నవంబర్ నెలాఖరు లోపులో ఏ పంట వచ్చేటువంటి పంట వేసినా అది అద్భుతంగానే పనిచేస్తుంది. ఆ తర్వాత అయినా భయం లేదు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు పరమేశ్వరుడు దయ సంపూర్ణంగా కనపడుతుంది. రుణ విముక్తులు అవుతారు. బ్యాంకింగ్ రంగాల నుంచి కూడా ధన సహాయాలు మీకు బాగా జరుగుతాయి. అంతేకాకుండా మీరు తీసుకునేటువంటి మంచి నిర్ణయాల వల్ల, అంతేకాకుండా ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలన్నీ కూడా మీకు మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగి పరమేశ్వరుడు దయతో ఇంకా మీకు విజయపథంలో మీకు ముందుకు పెడతారు. నూతన గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. గృహపరమైనటువంటి అవకాశాలన్నీ కూడా కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు సంపూర్ణంగా కానీ ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రోగస్థానానికి అధిపతి అయిన రోగస్థానాన్ని అది ఉన్నటువంటి స్థితి కొంత అనిశ్చితిగా ఉంది కాబట్టి ఇప్పుడు మన భారతదేశం ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా అవి ఆ దిశగానే ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మీకు ఆరోగ్య విషయంలో పరమేశ్వరుడి దయ మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఆయుక్కారకుడైనటువంటి గురు భగవానుడు ఈశ్వరుడు మీరు భాగ్యదృష్టితో మిమ్మల్ని యోగించే స్థానంలోనే ఉన్నారు. కానీ ఖర్చులు మాత్రం చాలా అధికంగా ఉన్నాయి. మీరు సంపాదించింది సంపాదించినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాన్ని ఏదో కొంత మీరు నిల్వ చేసేటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. దాని ఖర్చులు అధికమవుతాయి, అయినా సరే మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో మీ మాటకు ఎదురు లేదన్నట్టుగా ఉంటుంది. నూతన పదవి యోగం కనబడుతోంది. రాజకీయ నాయకులకైతే అద్భుతమైనటువంటి పదవి చేతికి వస్తుంది, అధికారం చేతికి వస్తుంది. మీకు అంటే మీరు నియంతృత్వంగా అంటే మీ పాలన మిమ్మల్ని ఏమనుకుంటారంటే ఎదురు వ్యక్తులు అంటే మీకు ఇష్టం లేని వాళ్ళు నియంతృత్వంగా వ్యవహరిస్తున్నారు, చెప్పకుండా చేస్తున్నారు, అన్నీ ఆయన ఇష్టమేనా అన్నంతగా అనుకున్నా సరే వెతుక్కుంటూ ఏదో తలుపు తట్టి మీకు పదవి చేతికొచ్చినంత ఆనందకరంగా జరిగి మీకు అభివృద్ధి కనపడుతోంది. ఒక రకంగా మేషరాశి వారికి జూలై నెల అంతా కూడా పట్టిందల్లా బంగారమే, తిరుగులేదు ఆ విషయంలో, ఏమాత్రం ఆలోచన ఇందులో సందేహం లేదు. అయితే వచ్చినటువంటి సువర్ణ అవకాశాన్ని మీరు ఏ విధంగా వాడుకోవాలి అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. కొంత చతుర్థ కేంద్రంలోకి రవి మార్పు 15వ తారీఖు నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆలోచన కూడా మిమ్మల్ని తల్లి ఆరోగ్య విషయంలో కూడా కొంత మీకు ఒత్తిడి పెరిగేటువంటి ఇది కనబడుతోంది. మేనమామలకు సంబంధంగా లేదా మాతృ సంబంధమైనటువంటి వర్గాల నుంచి కానీ కొంత ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త వహించండి. కుటుంబ వ్యవహారాల్లో కూడా మీకు విజయాన్ని సాధిస్తాయి. పిత్రార్జితం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు బాగుంది. కన్స్ట్రక్షన్ రంగంలో ఉండే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. నిల్వ వ్యాపారస్తులు, సిమెంట్ వ్యాపారస్తులు కానీ బంగారం వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కనబడుతోంది. మెడికల్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, మెడికల్ ప్రొడక్షన్లో ఉన్న వాళ్ళకి కానీ, Doctors కానీ మంచి మంచి రివార్డులు, అవార్డులు వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. మన భారతదేశ రక్షణ రంగంలో ఎంతోమంది మేషరాశిలో పనిచేసేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల భారతదేశానికి మకుటాయమానమైనటువంటి పేరు కూడా ఈ నెలలో వచ్చేటువంటి అవకాశం ఉంది. వారి యొక్క శక్తి సామర్థ్యాల వల్ల అపూర్వమైనటువంటి అచంచలమైనటువంటి పేరు ప్రఖ్యాతులు భారతదేశానికి కూడా వస్తాయి. ఇవన్నీ కూడా యోగదాయకంగా ఉన్నాయి. కాబట్టి ఆలోచించి ప్రతి విషయంలోనూ కూడా కొద్దిగా జాగ్రత్త వహిస్తే సర్వత్రా మీకు ఇంకా దిగ్విజయంగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వస్త్ర వ్యాపారస్తులు కూడా అతి సామాన్యమైనటువంటి పరిస్థితే కనబడుతోంది. శుక్రుడు యోగదాయకంగా ఉన్నారు. తొందరలో శుక్రుడు కూడా మళ్ళీ మారబోతున్నారు.
బంగారంలో చేసేటువంటి వ్యాపారస్తులకైతే ఇప్పుడు యోగదాయకంగానే ఉందని చెప్పాలి. అంతేకాకుండా ఆయిల్ రంగంలో ఉండేటువంటి వ్యాపారస్తులు, పెట్రోల్ బంకులు, డీజిలు లేదా ఇంజన్ ఆయిల్స్, ఇటువంటి వ్యాపారస్తులకైతే లాభకరమైనటువంటి దిశగా అడుగులు పడతాయి, ఏమాత్రం సందేహం లేదు. అదే రకంగా స్టీలు, సిమెంటు, ఇసుక, ఇంటికి సంబంధమైనటువంటి సామాన్లు, ఇటువంటి వ్యాపారస్తులకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారికి నష్టద్రవ్యమంతా కూడా గత కొద్ది సంవత్సరాలుగా నష్టద్రవ్యమంతా కూడా చేతికి వస్తుంది. ఈ నెలలో శుభవార్తలు తెలుస్తాయి. మేజర్గా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే రాబోయేటువంటి రోజులకు కూడా ఇప్పటి నుంచే మీరు అడుగులు వేస్తారు. మీరు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 20వ తారీఖు లోపులో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అపూర్వంగా ఉంటాయి, ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత రాహువు మారితే కొద్దిగా ఇబ్బంది జరగవచ్చు, అయినా సరే గురుబలం ఉంటుంది. అప్పటికైనా సరే నిర్ణయాలు కొద్దిగా కఠినంగా ఉన్నా సరే, కష్టంగా ఉన్నా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. దాన్ని మీకు వచ్చినటువంటి ఆలోచనని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది మంచిదా కాదా, మీ జాతకానికి అది సూట్ అవుతుందా అవదా అని వ్యక్తిగతంగా ఒకసారి మీ యొక్క వ్యక్తిగత జ్యోతిష్యులను కలిసి ఏ విధంగా ముందుకు పెడితే బాగుంటుందో ఆ విధంగా ఆలోచించుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ, వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలలో కానీ, పదవీ యోగంలో కానీ మేషరాశి వారికి సర్వత్ర దిగ్విజయంగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అచంచలమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సంచలనమవుతాయి. అంత యోగవంతంగా ఉంది. కాబట్టి దాన్ని ఆ యొక్క పేరు ప్రఖ్యాతులను కానీ, వచ్చినటువంటి శుభ సమయాన్ని కానీ మీరు ఆచరించి అద్భుతమైనటువంటి దిశగా ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతినిత్యము కూడా పొద్దున్నే ఆదిత్య హృదయం పారాయణం చేసుకుని మీరు ముందుకు వెళ్తే ఇంకా విజయాన్ని సాధిస్తారు. భాగ్యస్థానముందు ఉన్నటువంటి కేతువు చిన్న చిన్న ఇబ్బందులు కలుగజేయకుండా ఉండాలి అంటే, సమయానికి పని అవి పూర్తి అయి ధనం చేతికి వచ్చేలా ఉండాలి అంటే ప్రతినిత్యము కూడా మహాగణపతి గుడికి వెళ్ళండి. ప్రతి బుధవారము కూడా గణపతికి గరికమాలను సమర్పించండి. విజయపథంలో సర్వత్ర దిగ్విజయంగా మీరు దూసుకు పెడతారు. ఇందులో ఎటువంటి ప్రలోభాలు లేవు. మిమ్మల్ని పొగిడేటువంటి ప్రయత్నం అసలు చేయట్లేదు. ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. కాబట్టి మీకు జూలై నెల చాలా బాగుంది. జూలై 15వ తారీఖు వరకు దిగ్విజయంగా ఉంది. ఖర్చులు మాత్రం అధికంగా ఉన్నాయి. ఆలోచించి ముందుకు వెళ్ళి సంపూర్ణమైనటువంటి విజయావకాశాలన్నీ కూడా మీరు ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యవహారాన్ని కూడా సునిశ్చితమైనటువంటి దృష్టితో మీరు కనుక సమర్థించుకోగలిగితే మీకు తిరుగులేదు. ఇంకా ఎంతో యోగవంతమైనటువంటి దిశగా మీరు అడుగులు వేస్తారు, ఏమాత్రం సందేహం లేదు. ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. భాగ్యస్థానముందు ఉన్నటువంటి కేతువు చిన్న చిన్న ఇబ్బందులు కలుగజేయకుండా ఉండాలి అంటే, సమయానికి పని అవి పూర్తి అయి ధనం చేతికి వచ్చేలా ఉండాలి అంటే ప్రతినిత్యము కూడా మహాగణపతి గుడికి వెళ్ళండి. ప్రతి బుధవారము కూడా గణపతికి గరికమాలను సమర్పించండి. విజయపథంలో సర్వత్ర దిగ్విజయంగా మీరు దూసుకు పెడతారు. ఇందులో ఎటువంటి ప్రలోభాలు లేవు. మిమ్మల్ని పొగిడేటువంటి ప్రయత్నం అసలు చేయట్లేదు. ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను కాబట్టి మీకు జూలై నెల చాలా బాగుంది. జూలై 15వ తారీఖు వరకు దిగ్విజయంగా ఉంది. ఖర్చులు మాత్రం అధికంగా ఉన్నాయి. ఆలోచించి ముందుకు వెళ్ళి సంపూర్ణమైనటువంటి విజయావకాశాలన్నీ కూడా మీరు ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యవహారాన్ని కూడా సునిశ్చితమైనటువంటి దృష్టితో మీరు కనుక సమర్థించుకోగలిగితే మీకు తిరుగులేదు. ఇంకా ఎంతో యోగవంతమైనటువంటి దిశగా మీరు అడుగులు వేస్తారు, ఏమాత్రం సందేహం లేదు. ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. జై గురుదేవ దత్త.